Welcome to Padmaja Reddy kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ మైసూర్ బోండా. ఈ మైసూర్ బోండా తయారు చేసే విధానం అండి, ముందుగా మనం పిండి అయ్యి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు పెరుగు, అందులో ఇలా ఒక స్పూన్కి సరిపడా వంట సోడా, ఈ రెండింటిని బాగా కలిపేయాలండి. ఇలా ఈ వంట సోడా, ఈ కొంచెం పెరుగు పులుపు కదండి, ఈ రెండు కలిస్తే ఇలా చూడండి, కలిపే కొద్దీ క్రీమీ క్రీమీగా కొంచెం బబుల్స్గా కనపడతాయి. ఇలా వస్తే మనకి బోండాలోకి లోపల బోండా లోపల బాగా గుల్లగుల్లగా చూ తినడానికి చాలా టేస్టీగా వస్తుంది. అందుకోసం ఇలా క్రీమీగా వచ్చేటట్టు బాగా కలిపేసుకోవాలండి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వచ్చేటట్టు వేసుకోవాలి ఆయిల్ని. దీన్ని కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందుకు సాల్ట్ తగినంత, దీనికి ఎంత అయితే సరిపోద్దో అలా తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంతేనండి. బాగా దీన్ని కలుపుకునే విధానంలోనే ఈ బోండా టేస్టీగా వస్తుంది మనకి. కలిపేసాం కదా, ఇప్పుడు పెరుగు బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక కప్పు పెరుగుకి వన్ అండ్ హాఫ్ కప్పు మైదా పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ కొంచెం గోరువెచ్చని వాటర్ అండి, కొద్ది కొద్దిగా వేసుకుంటా ఇందులో కలుపుకోవాలి. చన్నీళ్ళు వేసుకుంటే అంత సరిగా రాదు, అందుకని గోరువెచ్చని నీళ్ళు కొంచెం కొంచెంగా, పలచగా రాకూడదండి, కొంచెం తిక్కుగా బాగా వచ్చేటట్టు మనం కలిపేసుకోవాలి ఈ పిండిని. చూడండి, ఇలా చేత్తో బాగా ఇలా కలిపేసుకోవాలండి. మనం దీనికి బోండాకి ఎంత బాగా కలుపుకుంటే అంత చక్కగా వస్తాయి ఈ బోండాలు. అందుకని మనం ఇలా బాగా చూస్తే మనకు అర్థమైపోద్దండి. ఈ కన్సిస్టెన్సీలోనే కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల సేపు కానీ కలిపామంటే చాలా చక్కగా వచ్చేస్తుంది పిండి కూడా. ఇప్పుడు ఈ కలపడం అంటే ఏం లేదండి, పాత రోజుల్లో పెద్దవాళ్ళ కాలం మజ్జిగ కూడా అలాగే జిలికేసేవాళ్ళు కవ్వాలు రాకముందు. ఆ విధంగా చిలికినట్టుగా మనం కిందకి మీదకి ఇలా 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 అనుకునేసామంటే బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టి దీనిపైన మూత పెట్టి పెట్టేస్తానండి. ఒక వన్ అవర్ అలా మూత పెట్టి పెట్టేస్తే మనకి బాగా పిండి మ్యారినేట్ అవ్వద్ది, అంటే బాగా నానద్ది.
చూడండి, ఒక గంట సేపు ఈ పిండిని నానబెట్టుకున్నాం కదా. తర్వాత కొంచెం జీలకర్ర, కొద్దిగా అల్లం చిన్న ముక్కలు చేసి పెట్టాము, ఒక పచ్చిమిర్చి సన్నగా ముక్కలు చేశాను, ఇది కరివేపాకు సన్నగా తరిగి పెట్టేసాము. ఇప్పుడు దీన్ని కూడా నీట్గా కలిపేసుకోవాలండి. ఈ మైసూర్ బోండా వరకు మనం కలుపుకోవడంలోనే ఉంటుందండి. అలా బాగా కలిపి సాల్ట్ అవన్నీ సరిపోయాయి. ఒక్కొక్కసారి సరిపోకపోతే చూసి మళ్ళీ వేసుకోవచ్చండి. మనం వేసింది సరిపోయింది. ఇప్పుడు దీన్ని కలిపేసాను కదా, పక్కన పెట్టేసి చేయి శుభ్రం కడుక్కొని వచ్చేస్తాను. తర్వాత ఆయిల్ పెట్టుకుందాం. చూడండి, ఆయిల్ కాగింది. ఇప్పుడు కొంచెం నీళ్లు తడుపుకుంటా, సిమ్లోనే పెట్టానండి వేసేటప్పుడు, కొంచెం నీళ్లు తడుపుకుంటా ఇలాగా అలా ఒక రౌండ్ వచ్చేలాగా అలాగ వేసేసుకోవాలండి, రౌండ్లుగా. ఇలా పిండినంతా ఇలా బోండాలుగా వేసేసానండి. ఇవేం లేదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చేతరానోళ్ళైనా, వంట చేతరానోళ్ళైనా అలా వేసేసారంటే వేసేసుకోవచ్చు. దీంతో మీకు ఇంకొక ట్రిక్ కూడా చెప్తానండి. మనం వేసేటప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా రావాలంటే ఒకటి వేసిన తర్వాత నూనెలో నుంచి పైకి తేలుతుంది కదండి, అలా ఒకటి పైకి వచ్చిన తర్వాత రెండోది చేయొచ్చండి. ఇప్పుడు బాగా కలర్ వచ్చేసినాయి చూడండి. ఇంకా తీసేస్తానండి, మొత్తం స్టవ్ ఆఫ్ చేసి తీసేస్తాను. మైసూర్ బోండా రెడీ అయిపోయినాయండి. దీంతో మనం వేరుశెనగపప్పు చట్నీ తయారు చేసి పెట్టుకున్నాం మేము. మామూలుగా ఈ మైసూర్ బోండాలోకి వేరుశెనగపప్పు చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఒకసారి ఇలా చూడండి, ఇలా విరిచి చూస్తే మనకి స్మూత్గా ఉంటుందండి, లోపల పైన క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.